హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదైతే ఇవాళ కొంచెం కార్నర్లో ముగ్గు ఎలా వేసుకోవాలి అనేది ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానండి. ఇలా గనక మనం వచ్చేదంతా శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో చక్కగా ముగ్గులు అనేది పెట్టుకుంటాం, ఎందుకంటే లక్ష్మీప్రదం కదా. అందుకని ఇలాగా కనుక కార్నర్కి ముగ్గులు వేసుకుంటే నిండుగా ఉంటుంది. అలాగే వచ్చేసేసరికి మనకి ముగ్గు లేనిదే పూజ అని కానీ ఇంట్లో కానీ ఉండకూడదు అనేసి చెప్తూ ఉంటారు కదా. అలాగ మనం అట్లీస్ట్ బయట అవ్వనప్పుడు దేవుడి గదిలో అయినా ఇలా వేసుకోండి. అలా దేవుడి గదిలో వరకు వేసుకుంటే మనకి లక్ష్మీప్రదంగా అయితే అనిపిస్తుంది, కొంచెం చూడటానికి కూడా ఆ వైబ్స్ అనేది మారిపోతాయి. ఇది నేను ఓన్లీ ముగ్గుతోటి అంటే మామూలు ముగ్గురాయి పిండి కాదండి, వరిపిండితోటి అయితే వేసాను. ముగ్గురాయితో అలవాటు అయిపోతే ముగ్గు మనం మామూలుగా పిండితో వేసేటప్పుడు కొంచెం అలవాటు లేకపోతే ఇలాగా మధ్య మధ్యలో ఆగిపోయినట్టు వస్తుంది. సో ఇది ఇలాగైతే వేసుకోండి. ఇప్పుడు అంతా మామూలుగా ఇవి వచ్చేసినాయి అనుకోండి, ముగ్గుకి సంబంధించి జల్లెడ లాంటివి వచ్చేసినాయి, వాటితో వేసుకుంటున్నారు. బట్ నేనైతే ఇలాగా వేసుకుంటున్నాను చేత్తోటి. ఎవరైనా అవి అవైలబిలిటీ లేని వాళ్ళు ఇది ఒకవేళ రీచ్ అయితే చూస్తే ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఇలాగైతే మనం ఈ పిండితో ఈ సున్నాల్లాగా చుట్టిన చోట అయితే మనం పసుపు కుంకాలతోటి అలంకరించుకోవచ్చండి. చాలా నీట్గా ఉంటుంది. మొత్తం అసలు ఒక ట్రెడిషనల్ లుక్ అనేది మీకు ముగ్గుతోనే వచ్చేస్తుంది. దానికి పువ్వులు అలంకరించుకోవచ్చు, అట్లాగే దాని మధ్యలో ఒక దీపాన్ని పెట్టుకోవచ్చు. అది మన ఇష్టం అండి, మన టైము బట్టి చేసుకోండి. ఎందుకంటే నవ్వేడేస్ అంతా ఎవరికి టైం ఖాళీ లేదు, అలాగే బిజీ షెడ్యూల్, పిల్లలు, భర్త, ఇలాంటి సిచ్యువేషన్స్లో ముగ్గుల కన్నా చాలామంది ఏంటంటే అలాగా డ్రెస్ లాంటివి చూసుకుని వేసేసుకుంటూ ఉన్నారు. నేనైతే కొంచెం అంత ఎవరన్నా చూస్తే వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకుంటారు అన్న ఉద్దేశంతో అయితే చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. రెండు రకాలు వేసుకోవచ్చు. సండే కదా, మార్నింగ్ లేచేసరికి కొంచెం లేట్ అయిపోయింది. దాంతో అయితే పాలు ఎవరో వచ్చారు, వాళ్ళకి కాఫీ ఇమ్మంటే పాలు అయితే కాచాను. ఈ మా రాముకి పాలు, వాడు ప్రొద్దుటే కొంచెం పాలు తాగుతాడు. మావి కొంచెం చిక్కగా ఉంటాయి కాబట్టి నేను దాంట్లో కొంచెం అంతా కల్తీ చేసేసి అయితే వాడికి పోసేస్తూ ఉంటానండి. ఎంత కాఫీ పెడితే ఆయన అయితే తాగలేదు, వెళ్ళిపోయారు. ఇంకా కాఫీ తాగిన తర్వాత బయట వెళ్ళిపోయారు, ఎవరు లేరు కదా. ఇంకా ఈ కిటికీలు అవి అంతా ఫ్రంట్ సైడ్వి దులుపుతా ఉన్నా. చూడండి ఎప్పుడు చేసిందని చేసినట్టే ఉన్నా ఎంత పట్టేసిందో. ఇంతేనండి, రోడ్డు పక్కన ఇల్లు కదా, అందులో మనకి అన్నీ వెళ్తూ ఉంటాయి వాహనాలు అవి, అందుకని ఇంక ఇలాగనమాట.
పొద్దున్నే మా గ్యాస్ కట్ట చూసారా ఎంత అధ్వానంగా ఉందో. చికెన్
ఉన్న ఇద్దరికి ఏంటి ఈవిడంత హడావిడి చేసేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు, మా బాబు వస్తున్నానని ఫోన్ చేశాడు. సో అందుకని ఆయన కోసం అని చెప్పి బిర్యానీ ప్లస్ చికెన్ తెప్పించాను. మామూలుగా అయితే ఇంకా వేరే ఏయో వండాలి అన్న ఆలోచనతో ఉన్నా. ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెమే ఉంది, చాలదని చెప్పేసి తీసుకున్నా. ఇదైతే బోన్లెస్ చికెన్ తెప్పించుకున్నాను. దాంట్లో అయితే కడిగేసా, ఒక 2-3 సార్లు గట్టిగా కడుక్కున్న తర్వాత అయితే ఇలాగా అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారము అయితే వేసి కలిపి పెట్టుకుంటున్నా. దీంట్లో అయితే కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను, ఒక చిన్న స్పూను. అలాగే శనగపిండి వేసా. ఇదేంటో చాలా రోజులైందండి చికెన్ పకోడీ చేసిద్దాము బాక్స్లోకి, అదే హాస్టల్కి అని చెప్పేసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అదైతే సెట్ అవ్వలేదు, కానీ మా వాడు హ్యాపీ ఫీల్ అయ్యాడు, ఎందుకో బాగా నచ్చేసింది, ఆయనకి నచ్చింది, ఆయనకి నచ్చినట్టు వచ్చింది అది. ఫైనల్లీ ఇది ఎంత అయితే బిర్యానీ మసాలా, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాను. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. నేను పూజ చేసిన అలాగే వంట చేసిన ఏదో ఒక డిఫరెన్స్ ఉంటుందండి గమనించితే. అంటే కొత్తగా అప్డేట్ ఏంటంటే ఏదో ఒకటి స్పెషల్ కంటెంట్ అనేది లేకపోతే కష్టము ఛానల్స్ అనేసి వింటున్నాము. ఎంత టైంపాస్కి చేసినా ఇప్పుడు చేసుకుని ఎన్ని వీడియోస్లో ఏదన్నా తేడా చేసుకుని ఛానల్ పోయింది అనుకోండి, చాలా బాధేసేస్తుంది కదా. అందుకని చెప్పేసి జాగ్రత్తగా అయితే నేను ప్రతిదీ ఒక్కటే వీడియో చూపిస్తున్నాను. నేను దాంట్లో ఏదో ఒక ఇంగ్రీడియంట్ డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళ దీంట్లో అయితే కాజు వేసాను, పూజలో అయినా అంతే. అలాగ డిఫరెన్స్ అనేది మీకు డెఫినెట్గా ఉంటుంది. నా వ్లాగ్స్లో మ్యాక్సిమం డిఫరెన్స్ ఉంటుందండి, పూజలో కానీ ప్రసాదంలో కానీ అలంకరణలో కానీ. ఇలాగ ఇప్పుడు ఇది చేస్తున్నాను నేను. ఇప్పటి వరకు బిర్యానీలో కాజు వేయలా, వెల్లుల్లిపాయ వలిచి వేసుకుంటా. అలాగే కుక్కర్లో వండలా. నేను నిజంగా చెప్పాలంటే కుక్కర్లో వండి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది. అలాగ వేరియేషన్స్ అనేవి మ్యాక్సిమం నా వీడియోస్లో మీరు గమనించితే ఉంటుంది. ఇక్కడైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది కామన్గా వేస్తూనే ఉంటా, కానీ ఎక్కువ ఇవాళ బిర్యానీలో ఏంటంటే మెయిన్ కుక్కర్లో వండడం ఒకటి, కాజు వేసుకున్నాను, జీడిపప్పు వేసాను, అదే స్పెషల్. ఇదైతే బియ్యం కడిగి నానబెట్టుకున్నానండి ముందే, 2-3 గంటలు అయింది నానబెట్టుకుని. ఎందుకు అంత ముందు నానబెట్టుకున్నావు అంటే ఇవి పాత బియ్యం, ఇంచుమించు 1కి 3.5 పోసినా ఉడకట్లేదు బాస్మతి బియ్యం, అందుకని నానబెట్టుకున్న. ఇది నిలవది, ఇది ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. నిలవది కలర్ మారిపోయింది, ఇది ఇప్పుడు వేసా కదా ఫ్రెష్గా అనిపిస్తుంది చూసారా వేరియేషను. ఈ గ్లాస్తో 3.5 గ్లాసులు 4 గ్లాసులు తీసుకున్నాను బియ్యం, సరిపోతుంది అని చెప్పేసి. అందుకని 4 గ్లాసులకి సరిపడా నీళ్ళు అనేది కొలత తీసి పక్కన పెట్టుకున్నా. ఎప్పుడు మూకిట్లో వండుతా కదా అది చూపించాను అనమాట, అది సరిపోవట్లేదని వాళ్ళ కుక్కర్ పెట్టా.
చక్కగా అయితే ఒకసారి మనం వేసుకున్న మసాలా అంతా రైస్కి పట్టేసేలాగా, బిర్యానీ బియ్యానికి పట్టేసేలాగా అయితే తిప్పేసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, అది కొంచెం అంతా మగ్గుతుంది. ఇది కలుపుకున్న దాంట్లో అయితే నేను చెట్టునున్న ఆల్ స్పైస్ ఆకులు తీసుకొచ్చుకున్నాను. అట్లాగే పొడి మసాలా కొంచెం వేసుకున్నాను. వేసుకుని అయితే అవన్నీ కలిపేసుకుంటున్నాను. ఎందుకు అంటే చెప్పా కదా చాలా లాంగ్ టైం అయిపోయింది పకోడీ చేసి కూడా. సో దీంట్లో అయితే నిజం చెప్పాలంటే కుదరలేదండి. కానీ వేయించిన తర్వాత మాత్రం మా వాడికి బాగా నచ్చింది. ఇంకా వాళ్ళకి నచ్చితే మనకి ఏదో అంటారు చూసారా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేంటని. పిల్లలు తింటే మనం ఏమి ఎంత చేస్తే మాత్రం వద్దంటారు చెప్పండి. అట్లా అయితే ఫైనల్గా బిర్యానీ దగ్గర పడింది. దీంట్లో అయితే నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే నీళ్ళు వచ్చేసాను. ఇది ఒకటికి 3.5 ఈజీగా పడుతున్నాయండి బియ్యానికి. తర్వాత సాల్ట్ బరకుప్పు అయితే వేసుకున్నాను. వేసేసి ఒకసారి తిప్పుకోండి. తిప్పుకుంటే ఏంటంటే మనకి అదంతా ఈవెన్గా పడుతుంది. మూత పెట్టేసుకుందాం. ఈ లోపు ఇది చేసేసరికి 10:30 అయింది. మా బాబు కూడా వచ్చేసాడు. బట్ నీరసంగా ఉంది, టిఫిన్ తినాలనిపించలేదు. అందుకని ఇలాగైతే నిమ్మకాయ సోడా కలుపుకుంటున్నాను. నేను మామూలుగా బయట తాగడం కన్నా ఇలా ఇంట్లో చేసుకుంటేనే బెటర్. ఏదో ఒక మనం సొంతంగా చేతులతో కలుపుకుంటాం కదండి, అందుకని చేసుకుంటూ ఉంటాం. ఇలా అయితే కలిపేసుకుని తాగేసాను. టిఫిన్ తెచ్చారు కానీ ఎక్కలేదు. ఇంకా బిర్యానీ దగ్గర పడింది కదా, ఇప్పుడైతే పొడి మసాలా వేసేసుకుని దీంట్లో అయితే ఉప్పు సరిపోలేదు, అందుకని మళ్ళీ ఇంకొంచెం అయితే ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇంకా దీన్ని బాగా తిప్పేసుకుని, ఎక్కువ తిప్పామనుకోండి మనకి బాస్మతి బియ్యం ఏంటంటే ఇరిగిపోయి నూకలన్నలాగా అయిపోతుంది. అందుకని బిర్యానీ ఎప్పుడు తిప్పుకోకూడదు. నేను ఇంకా అయితే దానికి ఉప్పు కారం చూసేసుకొని మూత పెట్టేసేసాను. మూత అంటే విజిల్ పెడతారు చాలామంది, నేను విజిల్ పెట్టలేదండి, మామూలుగా ఉన్న కుక్కర్ మూత పెట్టాను అంతే. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉడికి ఆ అరోమా భలే వస్తుంది కదా, ఆ స్మెల్కే మనం తినేది. నిజంగా చెప్పాలంటే అసలు మన ట్రెడిషనే కాదు. ఇదిగోండి మిరియాల పొడి అయితే జల్లిచ్చి వేసుకున్నాను. నూనె అయితే పెట్టేసుకున్నా. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని అయితే మూత పెట్టేసి మనం గరిటె పెట్టామనుకోండి మగ్గిందా లేదా అనేది తెలుస్తుంది. మగ్గలేదు, ఇంకొంచెం అనేది ఉంది, అందుకని కొంచెం పక్కకు ఉంచాను. ఈ లోపు అయితే నేను పెరుగు చట్నీకి అయితే చక్కగా ఉల్లిపాయలు అయితే చీలికలు కోసి పక్కన పెట్టేశానండి. మా ఇంట్లో మా బాబు మా హబ్బీ కూడా కంపల్సరీ పెరుగు చట్నీ తింటారు. మా పెద్ద బాబు నేను అయితే పెద్ద ఇష్టంగా తినంగానే తింటాం. ఇది సాల్ట్ ఎక్కువ వేసేసాను, అదైతే తీసి అలా పెట్టేసుకుంటా. తినే ముందు కలుపుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్.
ఇక్కడైతే రెడీ అయిపోయింది బిర్యానీ. చూసారా, మనకే ముడి విప్పితే బియ్యం అనేది తెలుస్తుంది, విప్పిందా లేదా, అది ఉడికిందా లేదా అనేసి. ఒకవేళ తెలియకపోయినా చేత్తో మనం మెదిపి చూసుకుంటే పలుకు లేకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్లే. ఈ లోపు అయితే నూనె కాగిపోయిందండి. నేనైతే కలుపుకున్నదంతా మిరియాలు వేసాను అన్నాను కదా, మిరియాలు వేసింది కూడా అంతా అయితే బాగా ఈవెన్గా కలుపుకున్నాను. ఉప్పు కారం సరిపోయినాయా లేదా అనేది కూడా చూసుకోవచ్చు. ఈ హడావుడిలో ఈ బాబు వస్తాడు, ఈ పని అవ్వలేదు, దులిపాను, ఈ హడావుడిలో అయితే నేను టిఫిను చేయలేదు. అట్లాగే వచ్చేసేసరికి పని కూడా అవ్వలేదు, ఇది లేటుగా అయింది. 11:30 12 అయిందనమాట ఇంచుమించు నా వర్క్ అయ్యేసరికి. ముందు రోజే ప్లానెడ్గా అనుకుని ప్రొద్దుటే చేసేస్తే వేరు ఉంటుంది, అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని చేస్తే డిఫరెన్స్ ఉంటుంది కదండి. ఇదిగో నేనైతే చికెన్ పకోడీ ఏం చేస్తానంటే ఒక్కసారి లైట్ బ్రౌన్ కలర్ వరకు కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటా. తర్వాత మళ్ళీ రెండోసారి ఆ ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ అయితే రెండోసారి ఆయిల్లో అనేది వేసుకుంటానండి. చికెన్ కర్రీ వేసాను. అట్లాగే వచ్చేసి ఇది ఇంకొకసారి అయితే తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం కొంచెం తిప్పకపోతే ఈవెన్గా కాలదు చికెన్ కదా, అందుకని ఇదిగోండి ఈ కలర్లో ఉండగా తీసి పక్కన పెట్టేసుకుంటాను. రెండోసారి అయితే వేసేసుకుంటున్నా. చెప్పా కదా పిండి కలపడం రాలేదని, పిండి అంతా వదిలేసింది ఆయిల్లోకి. మనం తీసుకున్న ఇవి ఉన్నాయి కదా మన గార్డెన్లో ఈ ఆల్ స్పైస్, అవి భలే ఉంటాయండి వేసుకుంటే కర్రీస్లోకి. అది చికెను, ఇది మటన్ కీమా ఉండే కదా, అది అప్పటి నుంచి తినలేదు, అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను, ఇంకా ఎవరో తినట్లేదని వాళ్ళైతే తీసేసాను, తిన్నా తినకపోయినా చేసేద్దామని. ఈ లోపైతే ఉల్లిపాయలు, క్యారెట్,
పెట్టారుగా డాడీ.
నిమ్మకాయ అయితే కోసి పక్కన పెట్టుకున్నా. ఇగోండి ఒకసారి వేగిన తర్వాత అయితే ఈ రంగులో వస్తాయి. ఇప్పుడైతే రెండోసారి వేయించుకుంటున్నాను. న్యూస్ పేపర్ ఈలోపు పళ్ళెంలో వేసేసుకుంటే మనకి ఇప్పుడు ఆయిల్ ఫ్రైస్ అంటేనే బాగా ఆయిల్ కదండి, డీప్ ఫ్రైస్ అయినా సరే బాగా ఆయిల్ పీల్చేసుకుంటాయి కాబట్టి ఆ ఆయిల్ అనేది ఎక్సెస్ ఆయిల్ అనేది పేపర్కి అంటుతుంది అని పేపర్ వేసా. ఇవాళ పేపర్ ఉంది కాబట్టి వేసా, లేకపోతే టిష్యూలే వేస్తాను ఎక్కువ. ఇదిగోండి కలర్ వచ్చాకైతే తీసేసుకోవడమే. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఫస్ట్ ఏమో గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి, సెకండ్ టైం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేయించుకోవాలి. అప్పుడు ఏంటంటే బాబు ఒక 1 or 2 days అక్కడ హాస్టల్లో పెట్టుకున్న వాసన రాకోకుండా చక్కగా బాగుంటుంది కాస్త తినడానికి వాళ్ళకి. అందుకని అయితే ఇలా చేసి ఇచ్చాను. మామూలుగా అయితే కారపూస చేద్దాం అనుకున్నా అవ్వలేదండి. ఇదేనండి ఇవాళ సండే వ్లాగ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్ అనేవి మీకు వస్తాయి. Thank you.